V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
లో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
డ్రగ్స్ బారిన పడకండి అంటూ యువతకు అవగాహన కల్పించేందుకు తెనాలి పోలీసులు సంకల్పం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న తెనాలి డీఎస్పీ జనార్దన్ రావు పట్టణంలోని వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థులకు అవగాహన కల్పించారు. తెనాలి బోసు రోడ్లోని నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమంలో డీఎస్పీ మాట్లాడుతూ డ్రగ్స్ వల్ల కలిగే నష్టం ఏ విధంగా ఉంటుందో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఎవరైనా డ్రగ్స్ వాడుతున్నా, విక్రయిస్తున్నా తమకు సమాచారం తెలియజేయాలని డీఎస్పీ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సంకల్పం గురించి వన్ టౌన్ సిఐ విద్యార్థులకు అవగాహన కల్పించారు.
వెలుగునిచ్చే చదువులో చీకటడుగే తప్పురా. నీ నెత్తురంతా బురద చేసే మాయమత్తేరా. ఓ యువత, ఓ యువత, ఈ దేశంలో నువ్వే మా భవిత.
ఎవరైనా కానీ ఇటువంటి పార్టీల్లో మీరు కనుక అటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేస్తే కలిసినప్పుడు సరదాగా సరదాగా ఆ సిచ్యువేషన్ నుంచి దూరంగా వెంటనే వెళ్ళిపోమని చెప్తున్నారు అనమాట. ఏదో మీరు అనుకోకుండా వెళ్తారు మంచి ఉద్దేశంతోనే, కానీ లోపల చూస్తే బీర్లు తాగుతూ ఉంటారు. బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోవాలి అక్కడి నుంచి. ఓకే, ఓపెన్ డ్రింక్ చేయడం కూడా నేరం తెలుసా? ఓపెన్ డ్రింక్ ఇప్పుడు బీర్ తాగేదానికి తాగొచ్చు, కానీ దాన్ని ఏ బజార్లోనో ఆటోలో కూర్చునో లేకపోతే కాలువ కట్టల మీద కూర్చునో పార్కుల్లో కూర్చుని ఇలాంటివి కూడా ఓపెన్ డ్రింక్ చేయటం నేరం. Nine section nine of A P P act ప్రకారం నేరం అన్నమాట. కాబట్టి అది కూడా ఉండకూడదు. Ignore, pretend you don't hear the pressure. ఎవరైనా తాగినా కానీ వాడికి విని విన్నట్టు, పట్టించుకుని పట్టించుకున్నట్టు అవతలాడితో తాగరా అంటే ఉండరా బాబు అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోవటం, అదనమాట ఇగ్నోర్ చేయటం అంటే. Make an excuse, use an excuse to get out of this situation. Sorry నేను తాగనని చెప్పేసి స్మూత్గా బయటకు వచ్చేయటం. A better idea, suggest to a better idea or safer activity. ఏదో ఒక ప్లాన్ చేసుకుని పని ఉందిరా జిమ్కి వెళ్ళాలి, లేకపోతే మా నాన్న ఊరుకోడు, మా అమ్మ ఊరుకోదు, తెలిస్తే ఇంట్లో ఊరుకోరు అని చెప్పేసి ఏదో ఒక ఒక ఆలోచనతోటి ఇన్ కేస్ ఏ ఏ సిచ్యువేషన్లో అయినా సరే మీరు you can dial to hundred one double zero లేకపోతే వన్ వన్ టూ. ఈ రెండు నెంబర్లు కూడా టోల్ ఫ్రీ నెంబర్స్. ఏంటది? Toll free numbers. Support groups, set a quiet date, quit date. తర్వాత counselling services, rehabilitation centers, call for help. This is another one eight double zero double one double zero three one అనేది ఒక టోల్ ఫ్రీ నెంబరు. మీకు దీని మీద ఇన్ఫర్మేషన్. రీహాబిలిటేషన్ సెంటర్స్ ఏంటంటే ఏంటంటే ఎవడైనా కానీ అలవాటు చేసుకుంటే వాడిని మనం రీహాబిలిటేషన్ సెంటర్ పంపిస్తే అక్కడే వాడికి రకరకాల మెడిసిన్స్ ఇచ్చి యోగా చేయించి వాడిని మనలో మళ్ళీ ఒకటిగా మార్చి మనలో ఒకటిగా జాయిన్ చేస్తారు, రీజాయిన్ చేస్తారు. Next, be a hero, give information about people consuming drugs, people selling drugs, people possessing drugs to mobile to Mahila police or police. చెప్పా కదా హండ్రెడ్ వన్ వన్ టూ. ఎవడైనా మీకు అమ్మేవాడు కానీ, ట్రాన్స్పోర్ట్ చేసేవాడు కానీ, లేకపోతే కన్జ్యూమ్ చేసేవాడు కానీ వాడి గురించి తెలిస్తే మీరేం చెప్పాలా? అబ్బాయి మధ్యలో తాగేవాళ్ళు ఉన్నా అమ్మేవాళ్ళు ఉన్నా మీరు ఏం చేయాలా? వెంటనే పోలీస్కి డైల్ హండ్రెడ్ కానీ వన్ వన్ టూ కానీ చేస్తే ఇమ్మీడియట్గా మీ పేరు చెప్పకుండా పోలీస్ అక్కడికి రష్ అయ్యి ఆ సిచ్యువేషన్ అకేషన్ని డిస్టర్బ్ చేసి దానికి ఆ క్రిమినల్స్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది.